Welcome to Vinod Study Circle. మనకు ఇక్కడ నిన్నటువంటి కీ పేపర్ను చూసుకున్నట్టయితే మనం ఇక్కడ కీ పేపర్లో కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నవి. అబ్జెక్షన్స్ ఏమి ఇచ్చారని చెప్పేసి మనం ఇక్కడ మన general numbers, print applications, hall ticket download, response sheets, మన రెస్పాన్స్ షీట్స్ ఇక్కడ ఉన్నవి. ఇనిషియల్ కీ ఉంది, అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఈ అబ్జెక్షన్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా వస్తుంది. General number, test TS TET hall ticket number, exam paper, date of birth అని వస్తుంది. ఇక్కడ మనం ఒక హాల్ టికెట్ నెంబరు టైప్ చేస్తే, ఇంకొకటి మెయిన్గా ఏంటంటే ప్రతి ఒక్కరూ కంపల్సరీ అబ్జెక్షన్ చేయాలండి. ఎందుకంటే మనకు ప్రతి డిస్టిక్లో ప్రతి సీజన్లో 3 లేదా 4 డిస్టిక్లు ఉన్నాయి కాబట్టి, స్టేట్ మొత్తం లేదు కాబట్టి ఎవరో ఒకరు పెడతారులేండి మనకు ఎందుకు అనుకుంటే మటుకు నష్టపోతారు. అబ్జెక్షన్లో మీకు ఒకటి ఉన్నా కూడా సరే అబ్జెక్షన్స్ కంపల్సరీ రెస్పాన్స్ మనకు అబ్జెక్షన్ చేయాల్సిందే, రైజ్ చేయాల్సిందే. ఇక్కడ మనం ఒక హాల్ టికెట్ నెంబర్ క్లిక్ చేసి పేపర్ 1 అయితే పేపర్ 1, పేపర్ 2 అయితే పేపర్ 2 ఇలా క్లిక్ చేసి ప్రాసెస్డ్ అని కొడితే ఇలా వస్తుంది, guidelines for raising objections అని. ఇక్కడ మనం కార్నర్లో బ్లాక్ బాక్స్ మీద క్లిక్ చేసి కంటిన్యూ అని కొట్టేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ మనము ఒక క్వశ్చన్ ఐడిని టైప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఒక క్వశ్చన్ ఐడి నేను టైప్ చేస్తున్నాను. ఇలా ఒక క్వశ్చన్ నెంబర్ టైప్ చేసి మనం ఇక్కడ వాళ్ళు అక్కడ ఏదైతే ఇచ్చారో ఇనిషియల్ కీలో అది చూసేసుకుంటే మనకు సరిపోతుంది. వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మనం రైజ్ చేసుకుంటే క్వశ్చన్ ఐడి రాంగ్ ఉందంటే ఒకసారి క్వశ్చన్ ఐడి మళ్ళీ చెక్ చేద్దాం. 6 9 8 1 7 2 1 7. ఇక్కడ వచ్చేసి ఇనిషియల్ కీ వాళ్ళు 3 ఇచ్చారు, ఆటోమేటిక్గా అది జనరేట్ అయిపోతుంది. ఇక్కడ అబ్జెక్షన్లో వచ్చేసి గివ్ ఆన్సర్ రాంగ్ అని చెప్పేసి అదా, లేకుంటే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సరా, లేకుంటే నో కరెక్ట్ ఆన్సరా ఇన్ the given option ఉందా, లేకుంటే ఇన్కంప్లీట్ క్వశ్చన్ అని రాంగ్ క్వశ్చన్ ఉందా, అదర్స్ అని ఉందా అని చెప్పేసి ఇక్కడ మనము గివెన్ ఈ ఆన్సర్ is wrong అని చెప్పేసి ఒకటి, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ ఒకటి అని చెప్పేసి ఇక్కడ పెట్టేస్తే ఒకటి ఏదో ఒకటి మనకు ఇచ్చినది ఇక్కడ మనము మనకు వచ్చినది ఒకటి చూసుకుందాం. మన ఇక్కడ మనం ఏది కరెక్ట్ అని చెప్పేసి ఇక్కడ రైజ్ చేస్తే ఇక్కడ మనము రెండోది అని చెప్పేసి పెట్టడానికి ఉంటుంది. ఇక్కడ వస్తుందండి చూడండి. ప్రతిదీ నేను అడుగు అంటే I mean check చేస్తున్నా. మల్టిపుల్ ఆన్సర్ కరెక్ట్ అంటే ఇక్కడ 2 అని పెడితే ఏదైనా 2 వస్తుంది, 3 అంటే 3 వస్తుంది. ఇక్కడ no correct answer in the given option అంటే అసలు ఇక్కడ ఏం ఆప్షన్ చూపెట్టట్లేదు. ఇన్కంప్లీట్ క్వశ్చన్ రాంగ్ అంటే అది కూడా ఏం చూపెట్టట్లేదు. సో కాబట్టి ఇక్కడ మనకి ఏదైతే కరెక్ట్గా ఉందో అక్కడ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. గివెన్ ఆన్సర్ is wrong అన్నప్పుడు మనం ఇక్కడ ఆప్షన్ 2 అని ఇచ్చుకొని ఇక్కడ మనకి ఏదైతే ఉందో క్వశ్చన్కి సంబంధించిన దాన్ని name of the book author అది అని అడుగుతున్నాడు. ఇక్కడ మనం ఏదో ఒకటి టైప్ చేసి చూస్తే సెట్ అయిపోతుంది. చూద్దాం ఒక్కసారి. ఇలా మనకు ఒకటి ఇచ్చేసిందేమి యాడ్ అని కొట్టేస్తే కింద ఇట్లా వస్తుంది. తర్వాత కొండి మనకి ఏదన్నా వచ్చేసిన తర్వాత కొండి లేదు మనకు రాంగ్ అని చెప్పేసి తీసేసుకుంటే డిలీట్ అయిపోతుంది. ఇక్కడ ఇలా డిలీట్ అని కొట్టేసిందేమి, యాడ్ అని కొట్టేసింది, ఫైనల్ సబ్మిషన్ కొట్టేస్తే ఓన్లీ ఇక్కడ ఇంకెక్కడ ఇంకేమన్నా ఉందా, ఇంకేమన్నా వస్తుందని చెప్పేసి ఇక్కడ అన్నీ అడుగుతుంది. ఇలా చేసిందేమి మనకు ఫైనల్ సబ్మిషన్ కొడితే ఓకే అయిపోతుంది. చూడండి ఒకసారి మనకు. కానీ ఎవ్రీ క్యాండిడేట్స్ కంపల్సరీ మీరు ప్రతి సబ్జెక్టు సంబంధించిన దాన్ని కంపల్సరీ చేయాలి. ఇది స్కూల్ అసిస్టెంట్ పేపర్దండి, స్కూల్ అసిస్టెంట్ది ఇక్కడ చేసాం మనము. సో నేను చెప్పేది ఒకటే, ప్రతి వాళ్ళు ప్రతి మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళు ప్రతి సీజన్ వాళ్ళు సోషల్ అండ్ సైన్స్ వాళ్ళు కానీ సరే, SGT paper 1 కానీ సరే, మైనార్టీస్ వాళ్ళు కానీ సరే, రేపటి వరకు కూడా సరే మనకు ఛాన్స్ ఉంది కాబట్టి మ్యాక్సిమం ఈ రోజులో కంప్లీట్ చేయండి. కానీ ప్రతి ఎవ్రీ సీజన్లో 3 డిస్టిక్లు 4 డిస్టిక్లు కాబట్టి ప్రతి ఒక్కరు అబ్జెక్షన్స్ రైజ్ చేస్తేనే మీ ఆన్సర్ కన్సిడర్ అవుతుంది, మీకు ఆన్సర్ అందరికి కలవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మెజారిటీ పీపుల్స్ మెజారిటీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్న ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పెడితే మనకు ఆన్సర్స్ కరెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. మనకు author reference, name of the book, author reference అన్నీ అడుగుతున్నారు కాబట్టి మీకు పబ్లికేషన్ ప్రైవేట్ పబ్లికేషన్స్ ఉన్నా కూడా సరే పెట్టండి, సరిపోతుంది. Thank you so much. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.